హలో అండి, ఇంకొక ప్యాటర్న్ మీరు చూస్తుంది టూ పీస్ సెట్. ఈ మధ్యలో అందరూ డైలీ వేర్ అడుగుతున్నారు, సో వాళ్ళ కోసం అని టూ పీస్ సెట్ అండి. టాప్ అండ్ బాటమ్ ఉంటుంది, దుపట్టా రాదు. చైనీస్ కాలర్ వచ్చి చిన్నగా ఇలా వీనెక్ ఇస్తాడు. అండ్ ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ ఉంది యోక్ పార్ట్ లో. టాప్ మొత్తం మీకు ఇలా బర్డ్స్ వస్తాయి, అంత థ్రెడ్ వర్క్ లో ఉంది. స్లీవ్స్ విషయానికి వస్తే మీకు ప్లెయిన్ గా ఉంటాయి. సో టాప్ మొత్తం బర్డ్స్ ఉన్నాయి చూడండి, అంతా మీకు thread work, yellow thread work లో ఉంది. అండ్ ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్ ప్లెయిన్ గా ఉంటుంది. మీకు టాప్ కి పాకెట్ కూడా ఇచ్చాడు, బాగుంటుంది. Daily wear and office wear కి చాలా బాగుంటుంది. మీరైతే ప్రైస్ వింటే షాక్ అవుతారు. Just five ninety nine only, five ninety nine పెట్టొచ్చు కదా. సో దుపట్టా మ్యాండేటరీ ఉన్న వాళ్ళు ఏదైనా ఒక దీనికి ఎల్లో కలర్ దుపట్టా మీ దగ్గర ఏదైనా ఉంటే మ్యాచ్ చేసేసుకోండి, సరిపోతుంది. యాక్చువల్గా అవసరం లేదు, బట్ కొన్ని ఆఫీసెస్ లో అట్లా వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఏదైనా పేరప్ చేసుకోండి. ఇది మాత్రం టూ పీస్ సెట్ అండి. సైజెస్ వచ్చేసి M to double X L, single colour ఉంది.